Hello guys, welcome to Big Talks with Nandu. ఇవాళ మనతో పాటు స్టూడియోలో ఉన్న గెస్ట్ వచ్చేసి బిగ్ బాస్ ప్రసన్న గారు. హలో ప్రసన్న గారు.
హాయ్ హాయ్ అండి.
హండ్రెడ్ పర్సెంట్ హౌస్లోకి వెళ్తారేమో, వెళ్తే బాగుండు అని. బట్ ఫైనల్ లిస్ట్ వచ్చిన తర్వాత ఈయన ఎందుకు రిజెక్ట్ చేశారు అంటే?
అగ్ని పరీక్షను ఒక్క షో తోటి జడ్జ్ చేయలేము. I was a worst అనే ఫీలింగ్ నాకు వచ్చింది నాకు.
ఆ జడ్జెస్ ఇచ్చిన జడ్జ్మెంట్ రైట్ అనిపించిందా మీకు?
సో నాకు అట్లాంటి జడ్జిమెంట్ ఇవ్వడం కూడా it's wrong thing.
Manish ఏంటి తను అసలు అర్థం కాడు.
నేను అసలు మాట్లాడి వేస్ట్.
మాస్క్ మ్యాన్ని ఫస్ట్ బయటికి పంపించండి, అన్నెసరీగా అరుస్తున్నారు, ఇలాంటివి వస్తున్నారు. సద్గురుని ఇండస్ట్రీలో వాళ్ళందరూ పెద్ద పెద్ద సెలబ్రిటీస్ అంతా ఫాలో అవుతున్నారు. బట్ చాలా మంది ఆయన్ని నెగిటివ్గా ట్రోల్ చేసేవాళ్ళు, అదంతా ఫేక్ అని మాట్లాడతారు కదా.
దేవుడి నమ్మకం పక్కకు పెడితే నేను ఎనర్జీని నమ్ముతాను అంతే. పిచ్చోడు అనుకుంటారు. అంటే నేను కూడా అట్లే అనుకుంటుండే.
సో ఈ వీక్ ఎవరు బయటకు వస్తారు అనిపిస్తుంది?
ఈ వీక్లో కామనర్స్ నుంచి ఎవరో ఒకరు వస్తారు.